Hi friends, welcome back to our channel. జాతీయ గ్రీన్ హైడ్రోజన్ మిషన్కు కేంద్ర ప్రభుత్వం పెద్ద మొత్తంలో నిధులు కేటాయించింది. పెట్రోల్ డీజిల్కు ప్రత్యామ్నాయంగా సరికొత్త ఇంధనాన్ని తీసుకురానుంది. రెండు వేల ముప్పై నాటికి కర్బన ఉద్గారాలను గణనీయంగా తగ్గించి సుఖవంతమైన ప్రయాణం అందించడానికి లక్ష్యంగా పెట్టుకుంది. ఈ మిషన్ ద్వారా వచ్చే ఉప ఉత్పత్తి ఆక్సిజన్ కావడం మరో విశేషం. దేశంలో శిలాజ ఇంధన వినియోగం తగ్గించి పునరుత్పాదక ఇంధనాన్ని ప్రోత్సహించే దిశగా కేంద్రం అడుగులు వేస్తోంది. ఇందులో భాగంగా క్లీన్ ఎనర్జీ తయారీ కేంద్రంగా భారత్ను నిలపడమే లక్ష్యంగా రూపొందించిన హైడ్రోజన్ మిషన్ కోసం కేంద్రం పంతొమ్మిది వేల ఏడు వందల నలభై నాలుగు కోట్లు కేటాయించిందని మంత్రి అనురాగ్ ఠాకూర్ తెలిపారు. ఇందులో పదిహేడు వేల నాలుగు వందల తొంభై కోట్లు సైడ్ ప్రోగ్రాం కోసమే కేటాయించనున్నట్టు వెల్లడించారు. రెండు వేల ముప్పై నాటికి లక్ష కోట్ల విలువైన శిలాజ ఇంధన దిగుమతులు తగ్గిపోతాయని, యాభై మిలియన్ మెట్రిక్ టన్నుల గ్రీన్ హౌస్ ఉద్గారాలను తగ్గించుకోవచ్చని మోదీ సర్కార్ భావిస్తోంది. రెండు వేల ముప్పై నాటికి నూట ఇరవై ఐదు గిగావాట్స్ పునరుత్పాదక ఇంధన సామర్థ్యాన్ని సాధించాలన్నది ఈ మిషన్ లక్ష్యం. ఏడాదికి ఐదు మిలియన్ ఏడాదికి ఐదు మిలియన్ మెట్రిక్ టన్నుల గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి సామర్థ్యాన్ని సాధించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. రసాయన ప్రక్రియలో నీటిని విభజించడం ద్వారా గ్రీన్ హైడ్రోజన్ను ఉత్పత్తి చేస్తారు. సూర్యుని లాంటి పునరుత్పాదక వనరుల నుంచి ఉత్పత్తి చేసిన విద్యుత్తును ఉపయోగించి విద్యుత్ విశ్లేషణ ద్వారా నీటిని విభజించబడినప్పుడు గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి అవుతుంది. ఈ ప్రక్రియలో ఉప ఉత్పత్తిగా ఆక్సిజన్ వస్తుంది. ఈ విషయంలో ప్రపంచంలోనే రెండవ స్థానంలో ఉంది. ఇక దీంతో ఖతార్ మన నావీ అధికారులను వదిలేయడం జరిగింది. ఇది అందరికీ శుభవార్తే. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.